ఇప్పుడు భార్యను విడిచిపెట్టడం ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు భర్తను విడిచిపెట్టడం ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళా వెనకాలన్న వాళ్ళ అమ్మ నాన్నల సపోర్ట్లు కూడా అయిపోయినాయి ఎక్కువ. కూతురు వస్తే భర్త దగ్గరికి వెళ్ళు, నాకు ఇష్టం లేదంటే వదిలేస్తావా, నరకానికి పోద్ది. తర్వాత నరకానికి పోతుంది, పంపించాలి చెప్పి. దేవుడు ఆజ్ఞను అతిక్రమిస్తే నరకంలో కాలిపోతారు వాళ్ళు. వాడు సరదాగా ఉంటుంది కానీ ఎక్కడికి పోతారు? తల్లిదండ్రులు ఎవరన్నా కొత్తగా పెళ్ళిళ్ళు అయిన పిల్లలు ఇంటికి వస్తే బుద్ధి చెప్పి పంపించాలి. కష్టమైనా ఇష్టమైనా సచ్చేదాకా. ఆయన ఏమన్నాడు? నిన్ను ఏమాత్రం అలాగుండాలి. దేవుడికి స్తోత్రాలు. కొన్ని చోట్ల నేను చాలా చోట్ల చూస్తుంటాను, బ్యాక్గ్రౌండ్ తల్లిదండ్రులు పిల్లలకు సపోర్ట్ చేస్తుంటారు. వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు కదా, అంటే వాళ్ళకు వాక్యం తెలియక సపోర్ట్ చేస్తారు.